ఇది హనుమాన్ చాలీసా వెనకున్న అసలైన కథ మొదటి భాగం. చివరిలో ఒక అద్భుతమైన విషయాన్ని మీకోసం ఉంచాం. కాబట్టి పూర్తిగా చూసి ఆనందించండి. హాయ్ నమస్తే ఫ్రెండ్స్, జై హనుమాన్, జై శ్రీరామ్. నేను మీ మోహన్. Welcome back to our channel village కథలు. ఇవాళ మన కథ హనుమాన్ చాలీసా. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కథ ప్రారంభం. హనుమాన్ చాలీసా నిత్యం కోట్లాది హిందువులు పఠించే పవిత్రమైన శ్లోకం. కానీ దీని వెనక ఉన్న అద్భుతగాథ చాలా మందికి తెలియదు. తులసీదాస్ గారు అనే భక్తుడు ఉండేవారు. ఆయన శ్రీరామునిపై అత్యంత భక్తి కలిగినవాడు. ఓసారి ఆయనపై మొఘల్ చక్రవర్తి జహంగీర్ కోపం వ్యక్తం చేసి జైలు వేశాడు. జైల్లో తులసీదాస్ నిద్రించలేక భయంతో, బాధతో శ్రీహనుమంతుని ప్రార్థించసాగారు. అప్పుడే హనుమంతుడు దర్శనమిచ్చి, రాముని భక్తుడికి భయమేంటి అంటూ ధైర్యం నూరిపోశాడు. తద్వారా తులసీదాస్ రాత్రంతా ధ్యానంలో ఉండి చాలీసా అనే రూపంలో 40 చరణాలతో హనుమంతుని మహిమను కీర్తించారు. ఇదే మన హనుమాన్ చాలీసా. హనుమంతుడు కేవలం శక్తిమంతుడే కాదు, ప్రేమ, నమ్మకం, భక్తి రూపం. ఆయనను నిజంగా పిలిస్తే తప్పకుండా ప్రత్యక్షమవుతాడు. హనుమాన్ చాలీసా అనేది మనల్ని రక్షించే ఒక ఆధ్యాత్మిక కవచం. ఇది కేవలం మొదటి భాగం మాత్రమే. ఇంకెన్ని అద్భుతాలు హనుమాన్ చాలీసాలో దాగున్నాయో మీరే చూడండి. పాయింట్. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని రెండో భాగాన్ని మిస్ అవ్వకుండా చూడండి. జై హనుమాన్, జై శ్రీరామ్.